హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను బక్రీద్ స్పెషల్ ఈద్ kunaafa చేస్తున్నాను. పండుగ రోజు ఎవరైనా kunaafa అడిగితే చాలా బాగుంటుంది. ఈ kunaafa మా ఇంట్లో పిల్లలైతే ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, అందుకే నేనైతే ఈరోజు చేస్తున్నాను. సేమియాలు అయితే ఒక రెండు కప్పులన్నీ తీసుకున్నాను. ఇవైతే మొత్తం తీసుకోను, కొన్ని చూడండి ఈ రెండు కప్పులంతా సేమియాలు ఇట్లా పొడిగా చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి ఒక టీ స్పూన్ అంత నిండుగా నెయ్యి వేసి ఈ సేమియాలు కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మంచిగా ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉంటాయి ఇవి, మిషన్ సేమియాలే కానీ వేయించినట్టు ఉంటాయి కానీ మనకు అంత పర్ఫెక్ట్గా ఉండదు. కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. షీర్ కుర్మా చేసినా కూడా ఈ kunaafa చేసినా కూడా కొంచెం నెయ్యి వేసి వేయించుకోవాలి. వేయించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇది మంచిగా ఇట్లా ఫ్రై చేసి పక్కన పెట్టాలి. తర్వాత ప్రాసెస్ నేను చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. బయట షాపుల్లో కొనాలంటే కూడా టూ హండ్రెడ్కి ఇంత పీసు కూడా రాదు, మనకు సరిపోని కూడా సరిపోదు అది. ఇప్పుడు అది పక్కన పెట్టేసి ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక రెండు కప్పులంత పాలు రెండు కప్పులంత పాలు వేసేసి కొంచెం మీగడ వేస్తున్నాను. ఇది ఇంట్లో పాల మీద ఉన్న మీగడ ఇది వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ సేమియాలు మొత్తం ఒక దాంట్లో పెడుతున్నాను. కొంచెం ఇట్లా గట్టిగా ఒత్తుకోవాలి. ఒక బౌల్లో పెట్టేసి చూడండి, ఒక బాక్స్లో పెట్టేసి ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ పాలల్లో కొంచెం చూడండి ఇది వేయాలి. ఇది కండెన్స్ మిల్క్ కండెన్స్ మిల్క్ ఇది కొంచెం అయితే వేస్తున్నాను. ఇట్లా కొంచెం అంత వేసేసి ఇది ఏమైనా టేస్ట్ కొరకే ఇప్పుడు మనం చేసేది మాత్రం మొత్తం వేసేయాలి. పాలు చక్కెర మీగడ కలిపి పెట్టాం కదా పొయ్యి మీద, అదైతే మొత్తం అయితే వేసేయాలి ఇందులో. అట్లా కూడా చేసుకోవచ్చు. మొత్తం కండెన్స్ వేయదలుచుకుంటే మొత్తం ఈ కండెన్స్ మిల్క్ వేసుకోవచ్చు. ఒక లేయర్ వేసి మళ్ళా పైనుంచి సేమియా ఫ్రై చేసిన సేమియా మళ్ళీ ఒక స్టెప్ వేసేసి కొంచెం ఇట్లా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పాలు చక్కెర, అదైతే వేసేయాలి. చూడండి ఈ పాలైతే మరుగుతున్నాయి కదా, అరకప్పు చక్కెర ఇట్లా మరుగుతున్నప్పుడు అర కప్పు చక్కెర వేసేసి ఇది కొంచెం చిక్కబడాలి. ఈ మిశ్రమం కొంచెం చిక్కబడాలి. ఇట్లా కలుపుతూ కలుపుతూ చూడండి, ఇది కూడా ఒక క్రీమీ మిల్క్ లాగానే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మొత్తం ఇదైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి ఇది మొత్తం చిక్కబడ్డాక వీటిపైన ఒక లేయర్ ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మిగిలిన సేమియా ఉన్నాయి కదా, రోస్ట్ సేమియాలు, అది దీని మీద వేసేయాలి. ఇది మొత్తం దీని మీద వేసేసి కొంచెం గట్టిగా ఒత్తుకోవాలి. kunaafa ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది, అది చాలా బాగుంటుంది వెరైటీగా. మిగిలిన సేమియాలు మొత్తం దీని మీద వేసి కొంచెం ఒత్తుకొని కొంచెం ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేడి చేసేసి వీటిపైన వేసేయాలి. వీటిపైన వేసేసి ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ డ్రై ఫ్రూట్స్ దీని మీద చల్లాలి. డ్రై ఫ్రూట్స్ మొత్తం దీని మీద ఇట్లా చల్లుకోవాలి. మీ ఇష్టం ఏదైనా తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ మాత్రం తీసుకోవాలి. దీని మీద కొంచెం బరకగా దంచుకొని డ్రై ఫ్రూట్స్ దీని మీద వేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేసి తర్వాత తీసి సర్వ్ చేయడమే. ఆ సేమియాలు మొత్తం మంచిగా ఒక్క దగ్గరే మెత్తగా అవుతాయి కదా, మంచిగా వాటి మిల్క్ పాలు ఇవన్నీ మంచిగా కలిసిపోతాయి అన్నట్టు. ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఇది తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెడుతున్నాను చూడండి. ఇదైతే ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తాను. ఇవైతే సూపర్గా ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది.